అంటే కరువు పని, దానికి సంబంధించి డబ్బులు అనేవి ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు వన్స్ ఈ లింక్ అనేది ఓపెన్ చేసుకుంటే మీరు ఈ విధమైన వెబ్సైట్కి అయితే వస్తారు. ఇక్కడ మీకు కరువు పనికి సంబంధించి డబ్బులు ఏవైతున్నాయో ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈ డబ్బులు ఎలా పడతాయి, మనకి పడితే ఏ విధంగా మెసేజ్ వస్తుంది, ఇవన్నీ కూడా మనం ఎలా చెక్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి కామెంట్ సెక్షన్లో కూడా చూడండి. ఈ లింక్ అనేది ఓపెన్ చేసుకుంటే మీరు మొదటగా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ లింక్ అనేది డైరెక్ట్గా నేను కామెంట్ సెక్షన్లో మీరు డిస్క్రిప్షన్లో పెడతాను. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇలా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. Mahatma Gandhi National Rural Employment Guarantee Act అని. సో ఇది కరువు పని వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్లో మీరు కింద స్క్రోల్ చేస్తే మొదట మీ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. ఆ తర్వాత మీకు సబ్ డిస్ట్రిక్ట్స్ అంటే మన జిల్లాలు అనేవి ఇక్కడ పూర్తిగా రావడం జరుగుతుంది. సో అన్ని జిల్లాలు అయితే ఉంటాయి, ఏ ఒక్క జిల్లా కూడా మిస్ కాదు. ఒకవేళ మిస్ అయితే మాత్రం సర్వర్ అనేది డౌన్ అని అర్థం. మీరు మీ జిల్లాను అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం నేను జిల్లాను అయితే సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత అక్కడ ఉండే మండలాల లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ ఎన్ని మండలాలు అయితే ఉంటాయో అన్ని మండలాలకు సంబంధించి వస్తాయి. కొన్ని అయితే అప్డేట్ కావాల్సి ఉంది, అవైతే అప్డేట్ అవుతాయి. అంతవరకు వెయిట్ చేయండి. ప్రజెంట్ మా అప్డేట్ అయితే అయింది. ఇక్కడ నేను ఈ మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత గ్రామాన్ని అయితే ఎంచుకోమని ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లోనే ఉంటాయి, ఒకసారి జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి. ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత మీ గ్రామం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మీకు ఈ విధంగా గ్రామ పంచాయతీ రిపోర్ట్స్ అని రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు R1 job card or registration అని ఉంటుంది. ఇక్కడ మీరు ఈ ఫస్ట్ సెక్షన్లో వచ్చినట్లయితే కొంచెం కిందకి స్క్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు జాబ్ కార్డ్ లేదా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది, నాలుగోది అనమాట. దాని మీద అయితే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఎవరైతే ఉంటారో ఆ గ్రామంలో వాళ్ళందరికి సంబంధించి జాబ్ కార్డు లిస్ట్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే నంబర్తో సహా పేరుతో సహా ఉండడం జరుగుతుంది. సో మీరు కావాలనుకుంటే మీ పేరు అనేది సెట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయితే మీ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు మీ యొక్క జాబ్ కార్డ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. దాంతోపాటు కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయిందా లేదా, అదేవిధంగా ఎంతమందికి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్ అనేవి లింక్ అయ్యి, ఇవన్నీ కూడా ఇక్కడ మీకు మెంబర్స్ లిస్ట్ అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు ఎప్పటి నుంచి ఈ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నారు, దానికి సంబంధించి వర్క్ అంతా కూడా వర్క్ ఐడి, ఆర్డర్స్ ఇవన్నీ కనబడడం జరుగుతుంది. ఇక్కడ మీకు కిందకు స్క్రోల్ చేసుకుంటూ వచ్చినట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి 2023-24 సంవత్సరానికి సంబంధించి పేమెంట్ కాబట్టి ఇక్కడ లాస్ట్లో మీకు ఈ విధంగా డేట్తో సహా మెన్షన్ చేసి ఉంటారు. ఇక్కడ ఈ డేట్లో మీరు పేమెంట్ అనేది చెక్ చేసుకోండి. మరియు 6 రోజులు పనిచేసినందుకు గాను 1620 రూపాయలు అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా మెసేజ్ మనకి వస్తుందన్నమాట. ఇక్కడ ఒకవేళ మీరు ఆ పేమెంట్ మీద క్లిక్ చేస్తే అక్కడ మీరు ఎక్కడైతే వర్క్ చేశారో దానికి సంబంధించి వర్క్ ఐడి ఇవన్నీ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు పేమెంట్ ఏదైతే జరిగిందో 1620 రూపాయలు అనేవి మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేవి కూడా డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంటే రిలీజ్ చేస్తుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి మీ బ్యాంక్ అకౌంట్ ఇక్కడ పేమెంట్.